Welcome to hundred T V News. Jayagiri పల్లె దవాఖాన సేవలను ప్రజలు ఉపయోగించుకోవాలని డాక్టర్ జన్ను మల్లేశం అన్నారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వం వైద్య సేవలు ప్రజలకు మరింత చేరువ చేయడానికి పల్లె దవాఖానాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది. దీర్ఘకాలిక వ్యాధులు, జ్వరం, బీపీ, షుగర్, థైరాయిడ్, స్త్రీలు, పిల్లలు ఇలా అనేక రకాల వ్యాధులను గుర్తించి ప్రభుత్వం ద్వారా ఉచిత పరీక్షలు చేయించుకుని మందులు కూడా పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రవీందర్, ఏఎన్ఎం వన్ కుమారి, రెండవ ఏఎన్ఎం సలీమా, కారోబార్లు పాల్గొన్నారు.
పదమూడు సంవత్సరాల కాడ నుంచి జయగిరిలో వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము. ఈ పద్నాలుగో తారీఖు నుంచి కొత్త డాక్టర్ గారు వచ్చిండ్రు. డాక్టర్ గారి సహకారంతో గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు అయ్యేటట్టు చూడడము, సాధారణ ప్రసవాలు, వ్యాధి నిరోధక టీకాలు తగిన సమయంలో అందించేటట్టు చూస్తూ ఉన్నాము శిశువులకు, గర్భిణీలకు. తర్వాత పర్సనల్ హైజీన్ గురించి వెళ్ళి ఏఎన్సీలకు, పిఎన్సీలకి, తర్వాత టీనేజ్ అమ్మాయిలకి విహెచ్ఎండి, విహెచ్ఎన్సి మీటింగ్లు తీసుకుంటూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం గురించి కూడా చెప్తా ఉన్నాము. సీజనల్ డిసీజెస్ రాకుండా కాచి చల్లార్చిన వాటరు మరియు ఎప్పటి ఆహారం అప్పుడు వండి అప్పటిదప్పుడే తినేలా చూసుకుంటున్నాము. రోడ్డు మీద తినుబండారాలు ఏం తినొద్దని చెప్తా ఉన్నాము. ప్రజలకు ఇరవై నాలుగు గంటల సేవలలో ఉంటూ ప్రతి విషయంలో అవగాహన కల్పిస్తూ ఉన్నాము. ఎన్సిడి కూడా కమ్యూనికబుల్ డిసీజెస్, బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ వాటి గురించి వెళ్ళి తీసుకునే జాగ్రత్తలు, తీసుకునే ఆహారం ఇస్తా ఏ విధంగా తీసుకోవాలో చెప్తా ఉన్నాము. బై ఎవ్రీ మంత్ మా దగ్గరికి వచ్చేసి బీపీ, షుగర్లు టెస్టులు చేయించుకొని వారి వారి మందులు వాళ్ళకి అందేలాగా చూస్తూ ఉన్నాము. డాక్టర్ గారి సహకారంతో ఇదంతా జరుగుతూ ఉంది. పిఎస్సి డాక్టర్ల సహకారంతో జరుగుతూ ఉంది. ఇంకా అదనంగా ఏమన్నా చర్యలు తీసుకోవాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా చెప్పేటి అయినా, వాళ్ళకి ఏమన్నా మందులు ఇచ్చేటి అయినా పిఎస్సి సహకారంతో, మా పల్లె డాక్టర్ గారి సహకారంతో చేస్తూ ఉన్నాము.
పేరు Salima, second A N M, Jayagiri sub centre, P H C Hasanpalli sir. Seasonal sir, ప్రతి ఆశాలు మేము కలిసి ఫీవర్ సర్వే చేస్తున్నాం సార్. ప్రతి బుధవారం పిల్లలకి, పెద్దలకి, గర్భిణీ స్త్రీలకి వ్యాక్సిన్ ఇస్తున్నాం సార్. సీజనల్ వ్యాధి రాకుండా ప్రతి శుక్రవారం డ్రై డే, ఫ్రైడే ఇస్తున్నాం సార్. గ్రామ పంచాయతీ సిబ్బందితో కూడా మేము అంతా కలిసి చేస్తున్నాం సార్. మా డాక్టర్ సార్ అందరం కలిసి చేస్తున్నాం సార్. మేమంతా ఆశాలు, సిస్టర్స్, డాక్టర్స్ అందరం కలిసి చేస్తున్నాం సార్. ఎన్సిడి కూడా చేస్తున్నాం సార్. ఆన్లైన్, ఆఫ్లైన్ మొత్తం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం సార్ మేము. నమస్తే సార్.
ఓకే.
డాక్టర్ మల్లేష్, పల్లె దవాఖానా ఆమ్ సెంటర్ సబ్ జాగిరి. మనం ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా నేను జాయిన్ అయినాను. సో దాంట్లో మనకు ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న ప- ప్రకారం చూస్తే ఈ పల్లె దవాఖాన ముఖ్య అంశాలు ఏంటంటే, చుట్టుపక్కల ఈ ఈ సీజన్లో ఎక్కువ వర్షాకాలం సీజన్లో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది ముఖ్యంగా చుట్టుపక్కలగా వాటర్ నిల్వ ఉంచుకోకూడదు, తర్వాత డ్రమ్ల నీళ్ళు పెట్టుకోకూడదు. తర్వాత చూ- ఎందుకంటే దానివల్ల ఏంటంటే దోమలు, డెంగ్యూ డెంగ్యూ దోమలు కావచ్చు, లార్వాలు ప్రొడ్యూస్ అయ్యి దానివల్ల డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు అనేవి చాలా వస్తున్నాయి.
లార్వా
సో పచ్చదనం, పరిశుభ్రత అంటే మన చుట్టుపక్కల మన ఇల్లానే కాదు, చుట్టుపక్కల ఎక్కడ ఉన్న చెత్త చెదారం కూడా దాన్ని తీసేసి ఎవరికి వారు ఇండివిజువల్గా క్లీన్గా పెట్టుకుంటే ఎలాంటి రోగాలు రాకుండా, సీజనల్ వ్యాధులు రాకుండా మనం నిర్మూలించుకోవచ్చు. ఇది ముఖ్య అంశాలు. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు చాలా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏ దోమ కుట్టినా కూడా జ్వరం, డెంగ్యూ జ్వరం అటాక్ అయిపోతే దానివల్ల వాళ్ళకి రక్త కణాలు తగ్గడం, తర్వాత ఆయాసం ఇట్లాంటి లక్షణాలు చాలా పెరుగుతాయి. కాబట్టి చిన్నవాళ్ళే కావచ్చు, పెద్దవాళ్ళే కావచ్చు, ఎవరైనా వృద్ధులైనా కావచ్చు, వీళ్ళ వాళ్ళకి ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళు ప్రెగ్నెన్సీ లేడీలో కూడా చాలా వాళ్ళకి డెంగ్యూ అటాక్ అయితే చాలా రకాల ఇబ్బందులు అవుతుంటాయి. ఈ ముఖ్య అంశాలు ముఖ్యంగా ఉంటే ఏంటంటే వాళ్ళకి ప్లేట్లెట్స్ తగ్గడం వల్ల అయితే అబార్షన్ కావచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర ఉన్న ఏఎన్ఎంలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, డైలీ సర్వే, ఫీవర్ సర్వే చేస్తున్నారు. ఇంకా ఇక ముందు కూడా చేస్తూ ఉండాలి. వాళ్ళకి అన్ని ఇమ్యూనిటీ పవర్ ఏమున్నాయో, వాళ్ళకి పౌ- పౌష్టికాహారం లోపం ఉంటే అవి చెప్పడం కావచ్చు, ఆ తినే పద్ధతి, వేడి వేడి ఆహారం తీసుకోవడం, ఇట్లాంటి పద్ధతులన్నీ వాళ్ళకి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కాచి చల్లార్చిన వాటర్.